మేడారం మహాజాతరకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వనదేవతలను దర్శించుకోవాలని కోరారు. రద్దీ ఎక్కువగా ఉన్నందున భక్తులు స్వీయ నియంత్రణ, క్రమశిక్షణ పాటించి తల్లులను దర్శించుకోవాలని విజ్ఞప్తి చేశారు. జాతర ముగిసిన తర్వాత సైతం వివిధ అభివృద్ధి పనులు, శాశ్వత నిర్మాణాలు చేస్తామంటున్న సీతక్కతో మా ప్రతినిధి ముఖాముఖి.
మేడారం మహాజాతర 2026 అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్న ఈ తరుణంలో మరి ఏర్పాట్లు ఇంకా పూర్తయ్యాయా, దాదాపు ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా అన్నది మంత్రి సీతక్క గారిని అడిగింది. సో మేడం చెప్పండి, ఏర్పాట్లు దాదాపు పూర్తయినట్టేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా? అంటే క్యూ లైన్ల దగ్గర కానీ లేకపోతే మిగతా చోట్ల కానీ ఎలా ఉంది?
క్యూ లైన్లు అన్నీ అయిపోయినాయండి. ఆ క్యూ లైన్ అనేది ఈ క్యూ లైన్ అయిపోయింది. మేము కొద్దిగా ఈసారి షెడ్లు వేసినాము. అంతకుముందు ఎప్పుడు తడకలు ఉండేది, ఈసారి షెడ్లు వేసినాము. ఇటు షెడ్ అందుబాటులోకి రాలేదు, కానీ వచ్చిపోయే భక్తులకు మాత్రం నీడనిచ్చే షెడ్ వేస్తున్నాం. ఒక్కొక్క దగ్గర కనీసం 5-6 వేల మంది ఆ క్యూ లైన్లలో వచ్చేటట్టుగా, అది కూడా అవసరమైతే హోల్డ్ ఎప్పుడైనా మనం వీఐపీలు వచ్చినప్పుడు, గవర్నరు, ముఖ్యమంత్రి లేదా ఇంకితర పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు గద్దెల మీద పోయినప్పుడు బయట నిలబెట్టకుండా ఆ షెడ్స్ అన్ని కూడా ఉపయోగపడేటట్టుగా చేస్తా ఉన్నాం. క్యూ లైన్లలో డ్రింకింగ్ వాటర్ పెట్టినాం. మరి పిల్లలకు ఫీడింగ్, తల్లి పాలు అందించే విధంగా తల్లులకు కూడా రూమ్స్ వేసినాము. ఆ తర్వాత ఆ రోడ్లు కూడా వెడల్పు అయిపోయినాయి. కొత్త రోడ్లు కూడా ఇప్పుడు కాలువపల్లి నుంచి ఊరట్టానికి అటు మంతిని, మాదేపురం వాళ్ళు కాటారం నుంచి రావడానికి కూడా ఒక రోడ్డు, అట్లా ఊరట్టం నుంచి ఇక్కడ గద్దెల దాకా రావడానికి కూడా అదొక రోడ్డు వేయడం జరిగింది. ఈసారి మీరు గట్టమ్మ కాడ కూడా మేము ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మించడం. అక్కడ కూడా పెద్ద బస్సులు ఆగడానికి పోవడానికి పార్కింగ్ ప్లేస్ కూడా ఇచ్చినాం. అక్కడ ప్రైవేట్ వెహికల్స్ అవన్నీ ఆపుకొని ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జి నుంచి దాటి వచ్చి కెనాల్ నుంచి గట్టమ్మని దర్శనం చేసుకుని మళ్ళీ పోయి బండెక్కి మళ్ళీ ఇక్కడికి రావడానికి. సో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా ఈ రోడ్లెంబడి టాయిలెట్స్ లేవు కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. కానీ టాయిలెట్స్ రోడ్లెంబడి పెట్టలేము, దేవుడి ప్రాంగణంలో పెట్టలేము, ఎందుకంటే లక్షల మంది వస్తుంటారు కాబట్టి. దయచేసి మేము రోడ్ అవతల రోడ్ యువతల కొద్దిగా షాపులు అడ్డం ఉన్నాయి, రోడ్డు దాటిపోతే మీకు టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కూడా మేము అక్కడక్కడ వాటర్ ట్యాంకుల ద్వారా దాదాపు 150 వాటర్ ట్యాంక్స్ తోటి రోడ్లెంబట పెట్టినాం మంచినీరు అని. తర్వాత మీరు ఇళ్ళల్లో అంటే మీరు కుటుంబాలతో ఉండే కాడ మీకు అక్కడ ఫిట్ చేసి పెట్టడం. ఇటేమో రోడ్ వెంబటి మొబైల్ వాటర్ ట్యాంక్స్ పెట్టినాం. తర్వాత మొబైల్ టాయిలెట్స్ కూడా పెట్టినాం. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల బస్సెస్ కూడా పెడుతున్నాం టాయిలెట్స్ అక్కడక్కడ. కానీ గుడి దగ్గర అంటే కష్టం అవుతుంది, ఇన్ని లక్షల మంది అదంతా బాగుండదని అది అవాయిడ్ చేసినాము. కాబట్టి దయచేసి అందరికి అక్కడ బాతింగ్ ఘాట్స్ కానీ, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ, తర్వాత పిల్లలకు పాలు ఇవ్వడానికి కానీ, తర్వాత క్యూ లైన్లలో మంచిగా ఒకవేళ ఒక అర్ధ గంట పావు గంట నిలబడాల్సి వస్తే అక్కడే కూర్చొని ఎవరి లైన్లో వాళ్ళు ఫ్రీగా ఉండేటట్టుగా ఇదంతా కూడా చేసినాం. మీరు ఇప్పుడు చూడొచ్చు అదంతా కూడా.
గంటల సేపు అవుతుంది దర్శనం అన్నది ప్రచారం ఎక్కువ జరుగుతుంది.
అసలు అక్కడ అవకాశం లేదు. కాకపోతే పోయిన వాళ్ళు ఆ గ్రిల్స్ పట్టుకొని లేదా ఆ దేవుడి ఆ దగ్గర అట్లనే నిలబడుతున్నారు. దాంతో ఓకే దండం పెట్టుకుంటాం, మొక్కుతాం, వెళ్ళిపోతూనే ఉండాలి, అయితే బాగుంటుంది. జాతర మొదలు కాకముందే 2 నెలల ముందు నుంచి జనం వచ్చారు, పోలీసు అంతా వచ్చారు కాబట్టి అంతా సెట్ చేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయేటట్టుగా చేస్తాం. భక్తులకు కూడా దయచేసి స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణ అనేది చాలా అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని రావాలని కోరుతాం.
మేడం, జంపన్న వాగు దగ్గర మొన్న ఇద్దరు ప్రమాదం బారిన పడ్డారు. అంటే స్నానాలు చేస్తూ కూడా మునిగిపోతే వాళ్ళని సిబ్బంది రక్షించారు కదా. మరి అక్కడ ఏంటి శాండ్ లెవెలింగ్ జరగలేదా?
చేయించడం మస్తు చేయించడం, అయినా ఇట్లా వరద వస్తుంటుంది కాబట్టి కొంత శాండ్ కోతకు గురవుతుంటుంది. కొంచెం నేను అదే చెప్తున్నా, అందులోకు వాగులకు కొట్టుకోపోవద్దు. చిన్న పిల్లలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు వెంట ఉండి స్నానం చేయించుకోవాలి. పెద్దవాళ్ళు అయితే డ్రింక్ చేసి అలా పోవద్దు. మోక ఇంత కూడా నీళ్ళు ఇంత కూడా ఉంచలేకపోతున్నాం అసలు. అది కూడా ఉంచకుండా వాళ్ళకు నీళ్ళలో మునిగినట్టుగా ఉండదు అది ఆ ఫీలింగ్. కాబట్టి దానికోసం మేము ఇది చేస్తాను. మీరు అందరూ కూడా సహకరించాలని భక్తులను కోరుతాం.
మేడం, ఈసారి ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దర్శనానికి?
1.5 కోటి నుంచి 2 కోట్ల మంది, ఇప్పటికే 70-80 లక్షల మంది వచ్చారు అనేది వచ్చేసారు. మీరు ప్రతి వారంలో మినిమంగా 10 లక్షల మంది స్టార్ట్ అయ్యారు. అంతకుముందు 10,000 నుంచి లక్ష వచ్చాడు హైయెస్ట్. కానీ ఇప్పుడు దాదాపు నెల రోజుల నుంచి మనకు 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, నిన్న 7 లక్షలు, 8 లక్షలు అంటున్నారు. కాబట్టి ఇది వస్తున్నారు. దానికి తగ్గట్టుగా కొంచెం టాయిలెట్స్, డ్రింకింగ్ వాటరు, శానిటేషన్ ఎక్కువ సిబ్బందిని పెట్టుకోవడం ఇదంతా చేసినాము. మీరు అందరు కూడా మళ్ళీ మళ్ళీ రావాలి. అందరినీ 2 ఏళ్ళకోసారి జరిగే జాతర ఈ మహాఘట్టంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం చాలా అదృష్టం, అవకాశం. మళ్ళా 2 ఏళ్ల తర్వాతనే ఈ యొక్క మహాజాతర నిర్వహించుకుంటాం కాబట్టి ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణతో వచ్చి భక్తితో బాధ్యతతో వస్తే అంతా సవ్యంగా ఉంటుంది.
మేడం, మీరు ఎన్నో జాతరలు చూశారు, ప్రజాప్రతినిధి మంత్రిగా ఇప్పుడు ఈ జాతర ప్రత్యేకత ఏంటి?
ఈసారి మంత్రిగా పోయినసారేమో హడావుడి చేసినాము. మాకు డిసెంబర్లో గవర్నమెంట్ వచ్చింది, మరి 2 మంత్స్లోనే వచ్చింది. ఏం ఐడియా చేయలేకపోయినాం, ఏదో జరగాలన్నట్టుగా చేసినాం. అయినా కూడా మంచిగా చేసుకున్నాం. ఈసారి ఇంత కట్టడాలు, ఇంత డెవలప్మెంటు, రోడ్లు వెడల్పు, భక్తులకు డ్రింకింగ్ వాటరు, శానిటేషను, టాయిలెట్స్, కొత్త షెడ్స్, తర్వాత రోడ్స్, కొత్త రూట్స్, అక్కడ గట్టమ్మ కాడ కూడా కొత్తగా ఫుట్ ఓవర్ బ్రిడ్జి, మళ్ళీ జంక్షన్ డెవలప్మెంటు, అందరు ఎంజాయ్ చేస్తారు జంక్షన్స్ కాడ. ఇక్కడ మీరు బయట చూసే కంటే ఇక్కడ చూసేది వేరే ఉంటుంది. ఇక్కడ ఆదివాసీల జీవితాన్ని ప్రతిబింబించే జంక్షన్స్ డెవలప్ చేసినాం. మీరు ఇంకా 3-4 మంత్స్ తర్వాత రండి, ఇంకా బాగా చేస్తాం. ఇంకా ఉన్నది మంచి పుణ్య అంటే ఈ ప్రాంతానికి వచ్చి అటు జంపన్న వాగును, తర్వాత ఇక్కడ దేవుళ్ళు, తర్వాత టూరిజం ఉంది, అటు పోతే గోదావరి ఉంది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ దర్శనానికి వచ్చి మిగతా అంతా చూసేటట్టుగా ఉండాలనేది ముఖ్యమంత్రి గారు నా ఆలోచన కూడా, వారు నా ఆలోచనకు తగ్గట్టుగా వారి సపోర్ట్ కూడా ఉంది.
సమ్మక్క సారలమ్మ గొప్పతనం, అలాగే జాతర వైభవం మీద మీరు ఎన్నో పాటలు పాడారు. మరి గాయకురాలుగా కూడా అవతారం మంత్రిగా
అయ్యో, నేను చాలా ఈ మధ్య కాలంలోనే ఒక పాట వచ్చింది, కానీ నేను మిలమిల మెరిసిందగో మేడారం జాతర, తల తల మెరిసిందగో గిరిజనుల జాతర, తల తల మెరిసిందగో మేడారం జాతర. మీరు అందరు అడుగుతారు, ఈ పాట నేను నేర్చుకోవాలిగా.
ధన్యవాదాలండి. ఇక భక్తులంతా కూడా సాఫీగా వచ్చి దర్శనం చేసుకోవాలని, సమ్మక్క సారలమ్మను దర్శనాలు చేసుకోవాలని చెప్పేసి మంత్రి సీతక్క కోరుతున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV news, Medaram.